పరిశుద్ధుడు జీవముల దేవుడు ప్రభు వేశ్వర ఉన్నతమైన ఘనమైన నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన కార్యక్రమం ప్రేమ ఆహ్వాని ఎలా ఉన్నారు దేవుని బిల్లారా అందరూ బాగున్నారా వివదే కాల సమయంలో ఈ వాగ్దానం చూసిన ప్రియ సహోదరి సహోదర దేవునికి తోడై ఉన్నాడు భయపడవద్దు దిగులు చెందవద్దు నీ జీవితంలో ఎటువంటి పోరాటాలు పోరాడుతున్నా ఏ శ్రమలైతే నువ్వు అనుభవిస్తున్నావో ఏ బాధ పడుతున్నావో దేవుని వాటిని విడిపించబోతున్నాడు నువ్వు దిగులు చెందవద్దు భయపడవద్దు నువ్వు నా పరిస్థితి శాశ్వతం కాదు నువ్వు అనుభవిస్తున్న శ్రమ శాశ్వత కాదు మన లోకరక్షకు మనకున్నాడు మన పాప బాల మోసి మనం విడిపించి నివ్వచ్చిన దేవుడే నీనాదేవి ప్రవీణ్ ఏ శ్రీ క్రిసు ఈ ఉదయ కాలం దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనకు కనుకరిసి నోతుంది దేవునికి మహిమకరంగా మనం జీవించవలసిందిగా ప్రభున్నాం కోరుచు మనందరినీ ప్రేమిస్తున్న అద్భుతం మనందరం కలిసి చదువుకుందాం ద్వితీయోపదేశ కాండ ముప్పై ఒకటో అర్థం ఎనిమిదో వచనం నీ ముందు నడుచువాడు యహోవా ఆయన నీకు తోడయిన్ను ఆయన నిన్ను విడవడు నిన్ను ఎడబాడు భయపడకము విశ్వవందకము అని ఇజ్రాయలి ఎదుట అతనితో చెప్పాను ప్రియమైన దేవుని బిడ్డారా మోషే వృద్ధాప్యంలో ఉన్నప్పుడు యోర్ధన దాడుకుడు దేవుడు ఆజ్ఞాపించిన సమయంలో ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలు నడిపించడానికి యహోశువాన్ని ఏర్పరచుకుంటాడు యహోశివా మరి ఏ విధంగా ఈ ప్రజలు నడిపించాలా ఏ విధంగా ఇంతమంది నేను హ్యాండిల్ చేయాలా అనే ఆలోచన కలిగినప్పుడు మోసే యహోశు అని ఆ ఇజ్రాయల్ ప్రజలు ఎదుట మాట్లాడుతున్న మాటలు నీ ముందర నడుచువా నీ దేవుడని ఆయన నిన్ను విడివాడు నేను ఎడవాడు భయపడవద్దు విశ్వయమనం ధైర్యపరిచి ఆ ప్రజలను నడిపింపులకు దేవుడు అదిగిన మోసే మోష ద్వారా మాట్లాడిన దేవాది దేవుడు యహోశివకు తోడని సమస్తము సముఖుడు జరిపిస్తారు మన జీవితం కూడా ఈ ఉదయ కాలశి వాగ్దానం చూసిన ప్రియ సహోదరి సోడా మనం ఏ విషయంలో ప్రయత్నం చేస్తున్నామో ఏ పని పూనుకుంటున్నాము ఏ విషయం ఏ పని చేయాలని ఆలోచన కలిగి ఉన్నామో దేవుడు అంటున్నాడు నీ ముందర నడిచేవాడు నీ దేవుడైన యహోవాయే నువ్వు ఉద్యోగ ప్రయత్నం ఉన్నావా వ్యాపారం చేయాలని ఆశపడుతున్నావా అదే సేవా పరిచయం చేయాలని ఆశపడుతున్నావా ఆధ్యాత్మికత పడిపోయి తిరిగి లేవాలని చెప్పేసి నువ్వు ప్రయత్నం చేస్తున్నావా మరి లోకపరమైన వివాహం కాలేదని ఇంకా నా వయసు అయిపోతుందని అని చెప్పేసి ఓ యవనస్త్రీ ఓ యవనస్తుడా నువ్వు బాధపడుతూ దిగుచందు ఎంతగానో తనిపోవేసి ఈ లోకం నాకు ఆధారం లేక సహాయం చేసేవాళ్ళు అని చెప్పేసి నువ్వు ఆలోచన చేస్తున్నావు ప్రియ సహోదరి సహోదర దేవుడు అంటున్నాడు నీ ముందు నడిచేవాడు నీ దేవుడని హోయ నీ జీవితంలో ఏదైతే కోల్పోయినావు ఏ సమాధానం అయితే కోల్పోయినావు నిరుద్యోగ స్థితిలో ఉద్యోగం లేక గురి లేక గమ్యం లేక ఈ లోక మనిషి నిందింపబడుతూ అవమానింపు కుటుంబంలో భారాభరితంగా జీవిస్తున్న ప్రియ సహోదరి సౌడ దేవుడు అంటున్నాడు నిన్ను విడవను నేను ఎడబాయను నీ ముందు నడిచేవాడు నీ దేవుడైనహోవ యహోశివను ఏ విధంగా ధైర్యపరిచి బలపరిచి ఆయనకు అధికారం ఇచ్చినాడు నీ జీవితంలో కూడా నువ్వు ఏ ప్రయత్నం చేస్తున్నా ఏ యొక్క పనిలో నువ్వు పూనుకుంటున్నా ఏ విషయం చేయాలని నువ్వు తలంపు కలిగి ఉన్నావు నువ్వు దేవుని మీద ఆధారపడి ఆయన విశ్వాసం నుంచి నీ కార్యం ప్రారంభించేలా తప్పక నీ దేవుని హవ నీ కార్యం సఫలపరచబోతున్నాడు నువ్వు దేవుడు చెందిన అవసరం లేదు నువ్వు భయపడాల్సింది ఎందుకంటే దేవుడు నిన్ను విడవడు ఎడబాయడు నీ సమస్త పనిబాటులలోను నీ ఉద్యోగ ప్రయత్నంలోను నీ వివాహ ప్రయత్నంలోను అనారోగ్య స్థితిలోను అప్పుల సమస్యలను ఆర్థిక ఇబ్బందులను కుటుంబ సమస్యలను భార్య భద సమస్యలను సమస్త అన్ని విషయంలో నీ దేవుడి నేహ ముందు నడుస్తూ ఆయన మార్గం సరళం చేస్తారు ఆయనకు తోడై ఉండి సమస్తం సమకూడి జరిపించి నువ్వు గత జీవితంలో పడిన వేదన బాధ రోదన దుఃఖము ఒంటరిసి సమస్తం నీ జీవితం విడిపించి విమోచించి నీకు తోడై ఉండి నీ జీవితం భయపడకుండా విశ్వ నీ స్థిరపరిచి బలపరచబోతున్నాను ప్రియా సహోదరి సోడు కాబట్టి ఏ విషయంలో కృంగిపోవద్దు బలహీనపడవద్దు నీకు దేవుడు తోడై ఉన్నాడు నిన్ను విడవని దేవుడు నీకున్నాడు నేను మరొకని దేవుడు నీకున్నాడు నీకు తోడైన దేవుడు సర్వసృష్టికి కారణభూతుడు ఆయనకు సమస్తము సాధ్యమే నువ్వు విశ్వసించి ఆయన నమ్మి నీ కార్యం ప్రారంభించేలా నీ జీవితం నువ్వు గొప్ప కార్యము చూడబోతున్నావు ప్రియ యవన బిడ్డ ఎవనొస్తు మరి మన జీవితంలో ఏ విషయంలో ఉన్నా ఈ యొక్క లోక యాత్రలో దేవుడు మనం ఆదరణ చేసుకు ముందు కొనసాగ కొనసాగినలా యహోశు అని ఏ విధంగా బలపరిచి నడిపించను నీ జీవితాన్ని నీ కుటుంబ జీవితాన్ని నీ వ్యాపారాన్ని నీ ఉద్యోగాన్ని నీ ఆత్మీయ జీవితాన్ని సమస్తమైన సము జరిపించి నిన్ను నీ కుటుంబాన్ని దీవినకరంగా ఆశీర్వదకరంగా ఒకరికి మాదిరికరంగా నిలబెట్టి అనేకులకు ఆశ్చర్యంగా చేయబోతున్నారు ప్రియ సహోదరి సహోదర కాబట్టి ధైర్యం కలిగి ఉండండి బలం కలిగి ఉండండి నువ్వు భయపడిన అవసరం అవసరమే లేదు దేవుని చిన్న అవసరం విశ్పై మనకి చింత దుఃఖం పడిన అవసరం లేదు దేవునికి తోడైన సమస్తం ద్రవ్యుని విశ్వసించి నమ్మిన దేవునికి కారణం చూడబోతున్నాను ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవాదేవుని బట్టి మనం థ్యాంక్స్ చెప్తున్నాం ఈ వాగ్దానం మనందరి జీవితం నేను అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన సకల సృష్టికి కారణభూతమైన తండ్రి నీకు వందల పవ ఉదయకాల సభ మా ప్రతను వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క జీవితం పరిశుద్ధాత్మ పరిశుధాత్మకాలను జరిపించండి వారు ఏ ఆలోచన కలిగినారు ఏ పని బాట్లు కలిగినారు ఏ ప్రయత్నం చేస్తున్న ప్రభ అయ్యా వారు ముందు నచ్చువారు నీ దేవుడి నీవే కావటయ్యా వారికి తోడైంది ప్రభా నువ్వు విలువని దేవుడు నువ్వు మరవని దేవుడు మమ్మల్ని రక్షించే దేవుడు మమ్మల్ని కాపాడే దేవుడు నీవే కావటయ్యా మా ప్రతి ఒక్క ప్రయత్నం సఫలపరచండి అయ్యా ఈ ఉదయకాల సభలో తన తండి ఏ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు వివాహం కాలం చింతిస్తున్నారు జిల్లా జీవితం స్థిరపలని బాధపడుతున్నారు వారందరిని పరిశుద్ధాత్మ వారిని తోడుగా నుండి వాళ్ళ భయం తొలగించి విశ్వము తొలగించి నీవే సమస్య సమకూడి జరిపించి స్థిరపరిచి బలపరచుని వచ్చినావు తని వివాహం సిద్ధపడిన బిడ్డపడతానికి మంచి పరిశుద్ధాత్మక జరిపించాయి మంచి సాటి అయిన సహకారాన్ని సహకారాన్ని దయచేసి ఆ వివాహానికి మహిమ ఘనంగా జరిపించడం అనుకున్న తని ఉద్యమం లేక అల్లాడిపోతూ గురి లేక గమ్యం లేక సహాయం లేక అల్లాడిపోతూ వారందరూ నీ దర్శన భాగం కలిసి ముందు నడిచి వాళ్ళు మంచి ఉద్యమంలో స్థిరపరిచు బలపరచడం అనుచిన తని కుటుంబంలో సమాధానం లేక నెమ్మది లేక భార్య అల్లాడిపోతున్న పావ అటువంటి కుటుంబాల దర్శనం భాగం తెలిసి వారికి తోడుగా ఇవ్వండి వారికి నీవే ఆధారమయ్యండి ప్రభావ సమాధానం నిమ్మ దైత్యం ప్రభావ పవ రక్షణ కూడా రక్షణ దయచేని బలహీన బలపరచని క్రింద లేవలతండి అయ్యా అదే విధంగా ఇంత ఆత్మ పరిమితి తిరిగి లేవలన ప్రార్థన తను అనారోగ్య స్థితిలో సంపూర్ణ స్వచ్చత దైత్యం అడుగుతున్నాం తండ్రి అయ్యా మరి ఉదయకాల సమయం ఫేస్బుక్లో యూట్యూబ్లో వాట్సాప్లో అయ్యా తన ఇన్స్టాగ్రామ్ చూసిన ప్రతి ఒక్కరి వాగ్దాన్ని చూసిన ప్రతి ఒక్క జీవితాన్ని పరిశుద్ధాత్మకాన్ని జరిపించి ఈ వాగ్దాన్ని ఒక్క జీవితం నెరవేర్చి మహిం పొందుకోమని ఏస్తున్నాను ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమెన్ ప్రేమైన దేవుడు అది ఒక వార్తలు అనేకమైన షేర్ చేయండి మీ బంధువులకు మీ స్నేహితులకు మీ ఆత్మీయులకు మీ యొక్క నిన్ను వారు ప్రతి ఒక్కరికి వాగ్దాన్ని షేర్ చేయడం ద్వారా ఓ దేవుడు వారి జీవితంలో వారితో మాట్లాడి వారి జీవితం స్థిరపరుస్తాడు వాళ్ళు ఆశ్చరిస్తాడు మీరు ఏ విధంగా ఈ వాగ్దానం షేర్ చేస్తున్నారో మిమ్మల్ని కూడా దేవుడు దీవించి ఆచరిస్తాడు ఈ కడవరి నుంచి ప్రేమించి మరి యొక్క వాగ్దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకొని బిల్లకి క్లిక్ చేయండి తద్వారా దేవుడు స్వార్థం మీకు ఈ కడవరి నుంచి ప్రేమించి శ్వాస ప్రతి ఒక్క జీవితాలు ప్రతి ఒక్క కుటుంబాలు దేవుడిని యొక్క కష్టాజితాన్ని దేవుడు దీవించి ఆశ్చరించక మీ అందరికీ కూడా నేస్కరిస్తున్నాము பாபே வந்தனும் காட் பிளஸ் யூ